ఏం సాయి వీళ్ళందరు యంగ్స్టర్స్ కలిసి పాపం బేబక్కని ఎలిమినేట్ చేయించారు.
ఆ! పాపమేది పంపించరు ఒక మరి గేమ్ గిట్ట ఆడాలి కదా! గేమ్ ఏదక్క?
వంట చేసి పెట్టిందిగా.
తింటే కూర్చుంటే అయిపోయి ఆడ ఎందుకు పోయారు తిండికి పోయారా? ఇంట్లో అయితే తినొచ్చు.
ఓకే,
మొత్తానికైతే లాస్ట్ రెండు రోజులు ఆట ఆడింది బేబక్క, సక్సెస్ఫుల్గా బయటికి వచ్చింది.
నిజంగానే ఆమ్లెట్ వేసుకుంటా అంటే వద్దన్నావు, ఇక బయటకు వచ్చినాక నువ్వే తిని నీ గుడ్లు.
పాపం మాడిపోతే ఏడ్చినాం. అసలు మనం ఒక విధంగా చూసుకుంటే ఇన్ని రోజుల పాటు మనము వారం రోజులు చూసినాం కదా, అందరు గుట్లా ఇగో ఎక్కడ పోయిన అన్నా అగో ఈడ కూస్తున్నాడు పెద్ద పెద్ద మనిషి గీడ పోతాడని అందరు మస్తు కోరుకున్నారు, పోవాలని గిట్ట కోరుకోరు.
మణికంటే గిడున్నాడు గిడున్నాడు పక్కా. నిజానికి సాయి ఎలిమినేషన్ అప్పుడు కూడా వీళ్ళిద్దరే పక్క పక్కన ఉన్నారు, ఆయన్నే వెళ్ళిపోతారని మస్తు మంది ఫిక్స్ అయ్యారు కూడా.
ఆ! లాస్ట్ మినిట్ వరకు కూడా అందరు ఫిక్స్ అయిపోయారు. కానీ చాలా మంది బాధపడుతారు బేబక్క అంటే ఆమె bezawada bebakka అమెరికా పోయి కూడా మన తెలంగాణ యాసను కావచ్చు అన్నింటినీ అందరికి పరిచయం చేసి ఇప్పుడు ఈడికి వచ్చి, కాకపోతే ఆట గిట ఆడేది ఉండే ముఖ్యంగా మనం చూసుకోవచ్చు.
గాషరు నిజానికి ఆమె ఆట ఆడలేదు, అది ఒప్పుకోవాలా.
ఆ. ఉమ్.
ఇంకోటి ఏంటంటే రూల్స్ ఎక్కువ పెట్టిందనమాట. అది ఏమైపోయిందంటే జనాలకు కూడా ఏంది ఇది అన్నట్టుగా అయిపోయింది.
ఉమ్.
నిజానికి ఆయన్నే వెళ్ళాల్సింది, కానీ మేబీ లాస్ట్ మూమెంట్లో ఏమన్నా ఒక రెండు మూడు ఓట్లు అటు ఇటు అయ్యి బేబక్కని తీసేసి ఉంటారు.
ఆ. కానీ నిజంగా మనము మన ప్రేక్షకులను మాత్రం బాగా ఒప్పుకోవాలి మనం. ఎట్లా అంటే అంటే సపోర్ట్ చేసుకో మనకు మనం. ఎందుకంటే బిగ్ బాస్లా ఆట ఆడేటోళ్ళు ఉండరు, ఎవరైతే ఏడ్చుకుంటా తూడ్చుకుంటా ఆ, అట్లాంటి వాళ్ళు ఉంటారు.
అంతే, ఉండరు, విగ్గులు వీకేసుకుంటా.
అంటే చాలా మటుకు అందరు కూడా మనకు మణికంఠ పోతే మంచిగా ఉంటుంది హౌసు అందరికి ఇట్లా ఇట్లా అనుకున్నారు.
నిజంగా
కానీ ఇక్కడ మనం చూస్తే ఆ, ఒక రకంగా ఇది ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు మనకు బిగ్ బాస్ది కదా.
బిగ్ బాస్
ఎందుకంటే ఇప్పుడు ఆయన వల్ల మనం జుట్టు వీక్కోవడం కానీ లేకపోతే ఊకి ఏడవడం కానీ ఇటువంటివన్నీ వస్తున్నాయి కాబట్టి ఆయన ఎక్కడి నుంచి ఎక్కువ వ్యూస్
అండ్ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత కూడా నాకు ఛాన్స్ ఇచ్చినందుకు thanks అంటారు, సంతోషించి కనీసం ఈ వీక్ అన్నా ప్లీజ్ మణికంఠ కొంచెం మీరు అట్లీస్ట్ ఈ వీక్ అన్నా కొంచెం గేమ్ ఆడితే బాగుంటుంది.
<laughs> అవన్నీ మానేసి ఆ.
ఇక నెక్స్ట్ వీళ్ళందరి విషయంలో ఎట్లుందంటే హౌస్ నాకు నిజానికి చెత్త చెత్తగా అనిపిస్తుంది. నిజానికి ఒక్కోళ్ళే జస్టిస్ చేస్తున్నారు, అది శేఖర్ బాషా. నేను ఆర్జే అని ప్రూవ్ చేసుకుంటున్నాడు ఆయన.
ఆ, నిజంగా అసలు ఆమె ఆమె లేట్ వచ్చింది, ఆమ్లెట్ అంటే ఆమె లేటు, రెండింటిని ప్లేస్ చేసి ఆమ్లెట్ అంట.
ఆమ్లెట్
<laughs>
అట్లా ఎన్ని ప్రాసలు క్రియేట్ చేస్తున్నారు.
ఆ, బనానా బన్ వెయిట్ చేసి బంగారం, ఇట్లా గరం గరం చేసి బన్నుని గరం చేసి బంగారం.
ఏదో ఇక అది ఇది ఇది అది అన్నట్టుగా. అండ్ అదేవిధంగా సండే ఎందుకో లైక్ అట్లేం అనిపించలే నాకు.
ఆ, ఫండే కానీ ఈడ
It's okay, like okay okay ఏదో నార్మల్గా సండే రోజు పప్పన్నం తిన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ మోరోర్లీ నిజంగా నాగార్జున సార్కి ఇక్కడ ఈపీలో ఎగ్జాక్ట్గా అన్ని ఇన్స్ట్రక్షన్స్ రావట్లేమో మరి, అంటే క్వశ్చన్స్ నాకు
నాకు తెలిసి ఆయన బిగ్ బాస్ ఆయనే చూస్తలేడు అంటే అంటే ఐడియా లేదు.
మేబీ అంటే ఇది మేము అనుకోవట్లే, నిజంగానే ఎపిసోడ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది.
<laughs> ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయాలి,
ఎందుకో అంటే ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్ రావట్లేవా, లేకపోతే ఆయన ఫాలో అవ్వట్లేదా, అంటే క్వశ్చన్స్ కరెక్ట్ అడగలేదు ఆయన.
వినిపిస్తలేదేమో.
అది నా ఒపీనియన్, అది మీరేమని అనుకోవచ్చు.
ఉమ్. అయితే ఇప్పుడు ఈడ ఫండే సండే ఫండేలో ఒక గేమ్ పెట్టిండు వాళ్ళకు, ఫిల్మ్కి సంబంధించింది. అయితే ముఖ్యంగా Power star Pawan Kalyan girls versus boys పెట్టిండబ్బా.
వీళ్ళు ఒక రెండు కూడా ఇయ్యలేరు, ఇజ్జత్ తీసేసిర్రు.
ఎట్లా అంటే ఏ ఎక్కువ ఏదో క్రిటికల్ క్వశ్చన్ కానీ మనకు మైండ్కి సంబంధించింది ఏది కాదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాల పేర్లు చెప్పుండ్రు అంటే ఓన్లీ గర్ల్స్ ఎన్ని పేర్లు, ఓన్లీ రెండే పేర్లు చెప్పారు.
కంటిన్యూస్గా చెప్పమన్నారు. రెండే
గిట్లనా మనం నార చిన్నపిల్లలు అయినా కానీ ఒక ఐదారు చెప్తాడు పటాపట్.
అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ అన్నా చెప్తారు.
ఇప్పుడు నువ్వు గిట్లా గర్ల్స్ వర్సెస్ చెప్పు, నువ్వు చెప్పు పవన్ కళ్యాణ్ సినిమాలు చెప్పు.
ఖుషి, తమ్ముడు, తీన్మార్ అండ్ వకీల్ సాబ్, భీమ్లా నాయక్, ఇప్పుడు రాబోతున్న ఓజీ, ఇంకా నెక్స్ట్ ఇంకా ఏ ఏ
మధ్యలో ఆ వచ్చింది, మధ్యలో ఆ వచ్చింది.
ఓకే ఫైన్ అట్లా కూడా హరిహర వీరమల్లు నెక్స్ట్ కంటిన్యూషన్లో ఉంది. అండ్ ఇంకా చాలా బంగారం మూవీ ఉంది,
ఎన్ని సినిమాలు ఉన్నాయి బాబోయ్, గబ్బర్ సింగ్ అంతమంది ఇలాంటి సినిమాలు అన్నీ కూడా ఎక్కడ పోయినాయి?
జల్సా మూవీ. బ్రో లిటరల్లీ వేరే ఏదో హీరో పేరు అడగలే, పవన్ కళ్యాణ్ డా, పవన్ కళ్యాణ్.
ఖుషి బొచ్చడి సినిమాలు వస్తాయి ఇక్కడ మైండ్లో పవన్ కళ్యాణ్ అంటే. గవన్ని ఇట్లా మర్చిపోయారంటే ఏం గేమ్ ఆడుతున్నారు అంటే ఇంకా మళ్ళీ వాళ్ళు అంటే ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే.
అమ్మాయిలు ఇజ్జత్ తీయకండి అమ్మా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని చెప్పడమే కదా, తెలుసుకోవాలి అప్పుడప్పుడు సినిమాలు కూడా చూడాలి.
<laughs> ఆ నెత్తి కట్టుకునే రెడ్ కండు ఒకటి గుర్తు చేసుకుంటే చాలు బొచ్చడి సినిమాలు వస్తాయి. ఏంటో ఇంకా మన ఇక్కడ పోయిన పెద్ద సార్ ఇగో ఈడ మధ్యలో పడ్డాడు కదా నిఖిల్ సార్, గీన వాటికి ఎట్లా
సరే నిఖిల్ ఆయన ఓకే, ఆయన ఆయన ఒక్కడే బిగ్ బాస్ని ఫాలో అవ్వడానికి వచ్చిండు. ఇంకో విషయం సాయి, నువ్వు మెయిన్ విషయం మర్చిపోతున్నావు.
ఏంటది
వీళ్ళందరూ హలో ఎవ్రీ వన్ అనుకుంటే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు.
ఇంగ్లీష్ షో, ఇది ఇంగ్లీష్ షో అన్నమాట.
మొత్తం ఆల్మోస్ట్ ఒక నేను చూసినంత సేపట్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మొత్తం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
<laughs>
సరే నేను ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడినప్పుడు అవతలెత్తి ఇంగ్లీష్లో, నేనన్నా తెలుగులో లే, ఇక నేను కూడా రుబాబుతనం. హలో సాయి అంటే హలో చార్మి, ఇంకెక్కువ ప్రొలాంగ్ చేస్తున్నారు.
దొర్లియా అన్నమాట. అంటే మొన్న ఇట్లా అయినా నాగార్జున ఒక వీడియో చూపెట్టిండు.
చూపెట్టు
వీడియో అంటే ఏవి ఒకటి ప్లే చేస్తే అందులో కంటిన్యూస్గా ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుతారు.
అందరూ.
మనకు మంచు లక్ష్మి గారు చెప్తారు కదా అన్నమాట ఇంగ్లీష్ అని, ప్రతి ఒక్కరు ఇంగ్లీషే ఇంగ్లీషే మాట్లాడతారు. ఇది తెలుగు షో, అంతకంటే ఎక్కడో పోయి మాట్లాడుకో, తెలుగు షోలో తెలుగే మాట్లాడాలి కదా.
నిజానికి ఒక రెండు పదాలంటే ఏం కాదు, ఆల్మోస్ట్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడారు.
ఇప్పుడు ఈయన నిఖిల్ ఏంటి, ఆయన కన్నడ బెంగళూరు బ్యాక్డ్రాప్ అయినప్పటికి కూడా ఈయన వచ్చి తెలుగు ఎంత మంచిగా మాట్లాడుతుండు.
ఆయన ట్రై చేస్తున్నాడు, హీఈస్ లిటరలీ ట్రై.
వీళ్ళందరూ తెలుగులో ఇట్లా మాట్లాడితే ఆ తెలుగు షో ఎట్లా అవుతుంది? మీరు తెలుగు ప్రజలకు ఎట్లా చిన్న
అండ్ ఇదేం ఫస్ట్ టైం కాదు, టు బి ఆనెస్ట్లీ అవుతుంది.
ప్రతి సీజన్లో ఇట్లనే జరుగుతాయి, ఎక్కువ జరుగుతూనే ఉంటుంది.
నాగార్జున ఇంకొంచెం అంటే నిజానికి సాయి ఇప్పుడు ప్రాబ్లం ఏంది తెలుసా, ఆయన ఎక్కువ రియాక్ట్ అవ్వాలి, నాకు అది నచ్చల.
కాకపోతే దీని లింక్ ఎక్కువ ఉంది.
సి ఇప్పుడు షోకి సంబంధించి ఎప్పుడైనా ఫస్ట్ వీకే అని చులకన వదిలేస్తున్నారేమో అని నేను అనుకున్నా, కానీ మరీ అంత లైట్గా ఎందుకు వదిలేయడం, అవునా కాదా? సో అది
ఇక్కడ నిఖిల్ గురించి ఇంకొక మాట చెప్పాలి. ఏంటంటే మనం ఇప్పుడు ఆయన్నే తెలుగు మంచిగా మాట్లాడుతుండు, ఆట మంచిగా ఆడుతుండు అని మనము ఆయన పొగుడుతున్నాం, ఓకే. కానీ ఆయన టీం ఇప్పుడు ముగ్గురు చీఫ్లు ఉన్నారు కదా, సో మూడు టీంలుగా డివైడ్ చేసిర్రు అట్లా అక్కడ ఆటలు ఆడనికే.
అవును
ఇప్పుడు ఈయన టీంకి సంబంధించి ఇప్పుడు బేబక్ అయితే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది కదా, సో బేబక్ వచ్చేసి మనకు నిఖిల్ టీంలోనే ఉండే.
అవును
కానీ ఆయన ఆమెకు బేబక్ సపోర్ట్ చేయకుండా వేరే టీంలో ఉన్నటువంటి సోనియాకు సపోర్ట్ చేస్తాడు.
సోనియాకి సపోర్ట్.
ఆబ్వియస్‌లీ ఆమె నీకు ఇష్టం ఉండొచ్చు. నో ప్రాబ్లమ్, అది వేరే విషయం.
మీరు బయట ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, whatever reason is, but అవసరం లేదు అది అక్కడ.
ఆ! ఆ! గేమ్ పరంగా ఉన్నప్పుడు నీ టు టీమ్‌లో ఉన్న ఆమెకు నువ్వు సపోర్ట్ చేసుకోవాలి గానీ ఆ!
నీ కాలు మీద నువ్వే కులాడి కొట్టుకుంటావా?
అక్కడ నాగార్జున గారు డైరెక్ట్ అడిగిండు బేబక్కను. సో, అట్లాంటి టీమ్‌లో నువ్వు ఉండాలనుకుంటున్నావా అంటే నేను ఉండాలనుకోవట్లే అన్నది. సో, ఆ బ్యాండ్ వీకే అంటే పీకేసింది ఆమె ఆల్రెడీ.
తీసేసి
సో, అట్ ఆ స్థితికి ఎందుకు పోయిండు ఈయన? ఆ!
ఇది నెక్స్ట్ టైం అవ్వకుంటే బెటర్గా ఉంటుందేమో మేబీ.
ఆ! సరే ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటే మనకు బేబక్క ఎలిమినేట్ అయింది కరెక్టేనా? నువ్వేమంటావు?
నో,
ఎందుకు? అంటే అది నిజంగా ఒరిజినలే అనుకుంటున్నావా?
సి యాక్చువల్లీ నేను ఫేక్ అనుకుంటున్నా.
ఫేక్ అనుకుంటున్నావా? ఆ!
ఎందుకంటే సరే రెండు రోజులు ఆడినప్పటికి కూడా సి ఫస్ట్ వీక్లో ఎవరైతే అతి చేస్తారో వాళ్ళని తీసేయాల.
హ్మ్.
అతి ఎవరు చేసిండు? అయితే శేఖర్ భాషను తీసినా నేను యాక్సెప్ట్ చేసిన, టు బి ఆనెస్ట్ చెప్తాను.
<chuckles> అంటే ఈయన అతి చేసినా గానీ కొంచెం కంటెంట్ అయితే ఇచ్చిండు కదా!
ఎందుకంటే ఓవర్
గేమ్ గిట్ట ఆడిండు కదా!
సి అది నేను కంటెంట్ కింద కన్సిడర్ చేయదలుచుకోవట్లేదు.
ఇప్పుడు సరే గేమ్ అయితే ఆడిండు కదా!
Because తుమ్మిన దానికి దగ్గిన దానికి నా పాస్ట్, తెల్లారితే నా పాస్ట్.
అక్క that's not Shekhar Basha.
లే ఆయన గురించి మణికంఠ గురించి చెప్తున్నా.
Nagamanikanta. ఆయన ఖచ్చితంగా అంటే గే నాకు తెలిసి గేమ్ గిట్ట ఏడ ఆడలేడు ఆయన.
ఎలిమినేట్ అవ్వాల్సింది ఎక్కడ లే, కనిపించలే కూడా.
గేమ్ ఎప్పుడు చూసినా నాకు వాళ్ళు లేరు, నాకు ఫ్యామిలీ లేదు, ఇది లేదు, విగ్గు లేదు, ఇది లేదు.
నిజానికి ఆ టాస్క్ ఏదైతే మూవీస్ చెప్పే దాంట్లో ఉంది, మూవీస్ చెప్పే దాంట్లో ఒక నాలుగు మూవీలు ఎక్స్ట్రా చెప్పిండు. అప్పుడు విష్ణుప్రియ పక్కనుండే ఆమె చెప్పలేకపోయింది కాబట్టి ఆగిపోయింది. వీళ్ళిద్దరిలో ఎవరో పోయినా ఓకే, కానీ I did not expect like Bebakka పోతుంది అనేది కూడా నాకు మైండ్లో లేదు. ఎండ్ మూమెంట్లో బయటకు వచ్చేసారని తెలియంగానే I was like what,
హ్మ్. అయితే ఇదంతా ఒక స్ట్రాటజీ. అంటే మనము ఇలా బిగ్ బాస్ హౌస్ ఏంటంటే ఆట ఆడేటోళ్ళు ఉండరు.
చెప్పుకోలేము. ఒక్క ఓటుతో కూడా పోవచ్చు, సి ఏదైనా అవ్వచ్చు.
<chuckles> సింపతి గెయిన్ చేసుకునేటోళ్ళే ఉంటారు ఇలా. ఇది మాత్రం బాగా అర్థం చేసుకోవాలి. లాస్ట్ సీజన్లో పల్లవి ప్రశాంత్ అనుకోవచ్చు, ఇప్పుడు ఈయన నాగమణికంఠ అంటే ఆయనకి ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చిండే అనుకుంటా.
నెక్స్ట్ సీజన్లలో కొంచెం ప్లీజ్ తీసేయరా.
<chuckles> సో ఇట్లా అంటే మేము మేమని చెప్పడం అని కాదు, నార్మల్గా బిగ్ బాస్ చూసేటోళ్ళు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, లేకపోతే అభిమానులు కావచ్చు, అధికారులు ఎవరైనా కావచ్చు. కానీ అది ఇప్పుడు గే ఇది ఎందుకు ఉంది గేమ్ ఆడడానికి. సో ఇప్పుడు అన్నీ ఉండొచ్చు, ఎమోషన్స్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది, సాంగ్స్ అన్నీ ఉంటాయి. కానీ ముఖ్యం ఏంది ఇందులో main point game.
game
So మరి గేమ్ గిట్ట ఆడాలి కదా. ఓన్లీ నేను ఏడుస్తా తూడుస్తా అంటే ఇప్పుడు అట్లాంటి ఉంచిర్రు. మళ్ళీ ఇవన్నీ తీసేసిన ఉంటే ఖచ్చి- చాలా మంది కూడా కోరుకోరు బయట ప్రేక్షకుల్లో.
యాక్చువల్లీ జస్టిస్ జరిగేది.
నేను అడిగినప్పుడు ఆ, నేను అడిగినప్పుడు గిట్ట అన్నారు మీరు ఎవరు పోవాలనుకుంటారు ఫస్ట్ వీక్లో అంటే ఆ, నాగమణికంటే పోతే బాగుంటుంది.
సాయి పబ్లిక్ బయట్స్కి వెళ్ళి అడిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరు అదే, ఇంక్లూడింగ్ నా ఫ్రెండ్స్ కూడా ఆయన్నే పోతారు అనుకున్నాడు.
ఆ, సో ఇట్లాంటివన్నీ వదిలేసి ఓ మంచిగా ఆమె అంటే లాస్ట్ టూ డేస్ అయినా కానీ ఆడింది కదా, ఆడింది.
ఓకే what ever ఆడింది కొంచెం
అట్లాంటివన్నీ తీసేసి ఇప్పుడు ఒక ఇంకో ఛాన్స్ ఇచ్చుంటే బాగుండు. ముఖ్యంగా మనమే మనమే ఓట్లు వేసి ఆ ఏడ్చిండు కదా బాబు, ఏడ్స్తుండు పాపం, ఆయన విగ్గు ఇట్లా పోయింది, ఆ, విగ్గు పోయినందుకు ఏడ్చిండు, ఆయన ఏడ్చినందుకు మీరు ఏడ్చిర్రు, మీరు కరెక్ట్ అయిపోయి మీ ఎంటికలు గిట్ట పోతాయి కదా, అందుకని ఓట్లేసి ఇక అమాంతం పెంచేసిర్రు.
ఏడ్చి తూడ్చి అంటే క్లిప్పులు పెట్టుకున్న విగ్గు తీసేస్తారు కంటే పాపం గుండుంది అని చెప్పేసి. నిజానికి చాలా మట్టుకు సింపతి ఓట్లే వచ్చి ఉంటాయి ఆయనకి. అండ్ టు బి ఆనెస్ట్లీ బేబక్క నాకు ఫేక్ ఎలిమినేషన్ అనిపిస్తుంది. ఇంకా నాకు ఒక వన్ వీక్ ముందు నుంచే ఫేక్ ఎలిమినేషన్ జరుగుతుంది అని అనిపించింది. కానీ నేను చి ఏ ఎందుకు ఫస్ట్ వీక్లోనే చేయరు కదా, ఎప్పుడో ఎండింగ్కి చేస్తారు కదా అనుకున్నా.
ఉమ్.
బట్ ఫస్ట్ వీక్ నుంచే బిగ్ బాస్ కొంచెం ఎట్లా అంటే ఫేక్ ఫేక్గా నడుస్తుంది. ఇక మొత్తం లిటరల్లీ యూత్ సరికే ఉన్నది ఇదంతా.
ఆ, మన నైనిక,
లిటర్ ఎవ్వరు కూడా ఒక ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉండరేమో నిజం చెప్పాలంటే, అందరు థర్టీ ప్లే థర్టీ లోపే.
<chuckles> ఈ ఒక్క ఆమెనే.
ఆమె ఫుడ్
ఇక పెద్ద ఆమె మా మధ్యలో ఎందుకని దండం పెట్టేసిర్రు ఆమెకు.
బాయ్ బాయ్.
ఇక మొత్తం మీద ఇక్కడ మనకు మన విష్ణుప్రియ కావచ్చు, యష్మి కావచ్చు, అంటే ముఖ్య కిరాక్ సీత అంటే ఆమె గురించి ఏం చెప్పిండు మన నాగార్జున సార్ అంటే, సీత మాత్రమే మిగిలినవమ్మ, నువ్వు ఏ పేరుతో లోపలికి పోయినావు, కిరాక్ సీత అని వచ్చినావు, కిరాక్ పోయింది సీత మాత్రమే ఉన్నావు, ఆ కిరాక్ ఏది మరి అని అడుగుతుండు.
సో ఇది సంగతి. ఎవరైనా సరే కిరాక్ పోయింది, కిరాక్ లేదు.
ఆమె ఇట్లా ఏం చెప్తారు, ఈ నెక్స్ట్ వీక్ అయినా సరే నీ కిరాకి నువ్వు తెచ్చుకో మళ్ళా. మన విష్ణుప్రియ విషయంలో ఇట కావచ్చు, ఆమె బయట ఉన్నప్పుడు ఎట్లుంటుండే, ఆమె షోస్ కావచ్చు, ఆమె అంటే ఇప్పుడు ఒకవేళ చూసుకుంటే ఆమె కంటెంట్
కంటెంట్ అయినా కూడా ఏదైనా బాగుండేది అమ్మాయి. ఆమె మాట్లాడే విధానం కూడా కొంచెం సరే ఓకే అడల్టరేటెడ్ కామెడీ ఉన్నప్పటికీ కూడా తన తనకంటూ ఒక స్టార్డమ్ ఉంది. కానీ లోపలికి వచ్చినాక ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, ఒక సీరియస్ డిస్కషన్ నడుస్తుంటే పక్కకి వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది ఆమె.
ఇక్కడికి వచ్చినాక కూడా అందరికన్నా ఎక్కువ అందరికన్నా ఎక్కువ రెమ్యునరేషన్ ఆమెకే ఇస్తారు. అంటే ఇంతమంది బాయ్స్ని ఇష్టపెట్టి, ఆదిత్య ఓని ఇష్టపెట్టి మరి ఆమె ఎంత కంటెంట్ ఇవ్వాలి. సో ఇట్లా ఇవన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ వీకెండ్ నుంచి అన్న వీళ్ళందరూ మంచి కంటెంట్ ఇచ్చి, ముఖ్యంగా గేమ్ మంచిగా ఆడి, ఈ ఇప్పుడైతే ఈ నాగమణి కన్నా నెక్స్ట్ వీక్లో చూసుకొని ఒకవేళ గేమ్ ఆడకపోతే ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యేటట్టు చూస్తారని మేము ఇట్లా అనుకుంటున్నాం.
అదే కదా, ఏమన్నా కొంచెం కంటెంట్ వస్తుందేమో అని వెయిట్ చేయాల్సింది.
సో మరి నెక్స్ట్ వీక్ ఏమవుతుంది, ఎవరు ఎలిమినేట్ అవుతారు. సో ఓవరాల్గా ఇప్పుడైనా bebakka elimination అయితే ఖచ్చితంగా ఇది ఫేక్ అని మేము అనుకుంటున్నాం. సో మరి కామెంట్ చేయండి.
మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.